భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. అర్జునుడు పలికెను, కృష్ణ, నువ్వు నాకు ఇంతవరకు జ్ఞానం, కర్మ, భక్తి యోగాల గురించి చాలా వివరంగా చెప్పావు. నాకు సన్యాసం మరియు త్యాగం అనే పదాల అర్థం ఇంకా స్పష్టంగా తెలియడం లేదు. అవి ఒకటేనా, వేరువేరుగా ఉంటాయా? అసలు వాటిని ఎలా ఆచరించాలి? దయచేసి నాకు వీటి మధ్య ఉన్న భేదాన్ని, వాటి అసలు తత్వాన్ని స్పష్టంగా వివరించగలవా? శ్రీ భగవానుడు పలికెను, అర్జున, నీవు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. సన్యాసం అంటే కోరికతో కూడిన కర్మలను పూర్తిగా వదిలివేయడం. అంటే ఏదైనా పని చేసే ముందు నేను ఇది చేస్తే నాకు అది వస్తుంది అనే కోరికను విడిచిపెట్టడమే సన్యాసం. త్యాగం అంటే అన్ని కర్మల ఫలాలపై ఆశలు వదులుకోవడమే. అంటే నువ్వు ఏ పని చేసినా దాని ఫలితం మీద ఎటువంటి ఆశ పెట్టుకోకుండా కేవలం నీ ధర్మంగా ఆ పనిని చేయడమే త్యాగం. కొంతమంది మేధావులు కర్మలన్నీ వదిలివేయాలని అంటారు, మరికొందరు కర్మలను వదలకూడదు అంటారు. యజ్ఞం, దానం, తపస్సు వంటి పవిత్ర కర్మలను ఎప్పుడూ వదులుకోకూడదు. ఎందుకంటే అవి మనుషులను పవిత్రం చేస్తాయి. అయితే ఈ కర్మలను కూడా ఫలాపేక్ష లేకుండానే చేయాలి. త్యాగం మూడు రకాలు: తమస త్యాగం, రజస త్యాగం, సాత్విక త్యాగం. తమస్స త్యాగం అనగా భయం వల్లనో కష్టం అనిపించో ఆ కర్మను వదిలివేయడం. ఇది చాలా చెడ్డది. రజస త్యాగం అనగా శారీరక కష్టం అవుతుంది లేదా భయమేస్తుంది అని ఒక కర్మను వదిలివేయడం. దీనివల్ల లాభం లేదు. సాత్విక త్యాగం అనగా చేయవలసిన కర్మను అది నా ధర్మమని భావించి దాని ఫలం మీద ఎలాంటి ఆశ లేకుండా చేయడం. ఇదే ఉత్తమమైన త్యాగం. కర్మలు 5 కారణాల వల్ల జరుగుతాయి. దేహం, కర్త, కరణం, ప్రాణాలు, దైవం. దేహం అనగా శరీరం, కర్త అనగా చేసేవాడు, కరణం అనగా ఇంద్రియాలు, వివిధ రకాల ప్రాణాలు, దైవం అనగా అదృష్టం. ఈ ఐదింటి సహకారంతోనే ఏదైనా పని జరుగుతుంది. మనం కర్మలు చేసేటప్పుడు నేను మాత్రమే చేస్తున్నాను అనుకుంటే అది అజ్ఞానం. జ్ఞానం కూడా మూడు రకాలు: సాత్విక జ్ఞానం, రజస జ్ఞానం, తమస జ్ఞానం. సాత్విక జ్ఞానం అనగా అన్ని జీవులలో ఒకే ఆత్మను చూడటం. రజస జ్ఞానం అనగా వేర్వేరు జీవులలో వేర్వేరు ఆత్మలను చూడటం. తమస జ్ఞానం అనగా ఒక చిన్న పనిని పట్టుకొని అదే గొప్పదని భ్రమపడటం. అలాగే కర్మ, కర్త, బుద్ధి, ధైర్యం, సుఖం ఇవన్నీ కూడా గుణాలను బట్టి సాత్విక, రజస, తమస భేదాలతో ఉంటాయి. నీ సహజ స్వభావం, నీ గుణాలు అనగా సత్వం, రజస్సు, తపస్సు బట్టి నీకు ఏ వృత్తి సరిపోతుందో తెలుస్తుంది. ఉదాహరణకు బ్రాహ్మణులకు శాంతి, నియంత్రణ, తపస్సు, క్షమ వంటివి సహజ లక్షణాలు. క్షత్రియులకు శౌర్యం, తేజస్సు, ధైర్యం వంటివి.
వైశ్యులకు వ్యవసాయం, వ్యాపారం వంటివి. శూద్రులకు సేవ చేయడం. ఈ కర్మలను వాటి స్వభావానికి అనుగుణంగా ఫలాపేక్ష లేకుండా చేస్తే మోక్షం లభిస్తుంది. నీవు నీ సహజ ధర్మాన్ని ఆచరించు. పరాయి ధర్మం కంటే స్వధర్మం శ్రేష్టం. నీ సహజ స్వభావం ద్వారా వచ్చిన కర్మలను విడిచిపెట్టడం కష్టం. ప్రతి ప్రయత్నంలోనూ కొంత లోపం ఉంటుంది. కానీ దాన్ని పట్టుకొని కర్మను విడిచిపెట్టకూడదు. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్నవాడు అన్ని బంధాల నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడు. పరమాత్మను ఎలా పొందాలనేది కూడా చెప్తాను. నిర్మలమైన బుద్ధితో ధైర్యంగా ఇంద్రియాలను నియంత్రించుకుని రాగద్వేషాలను వదిలిపెట్టి ఏకాంతంగా ఉంటూ ఆహారం నియమించుకుని మనస్సును స్థిరంగా ఉంచుకున్నవాడు బ్రహ్మాన్ని తెలుసుకుంటాడు. బ్రహ్మాన్ని తెలుసుకున్న తరువాత భగవంతుడి పట్ల సంపూర్ణ భక్తిని పొందుతాడు. ఆ భక్తితోనే నన్ను తెలుసుకొని నాలో లీనమవుతాడు. ఓ అర్జున, నీవు నా మాట వినకుండా అహంకారంతో యుద్ధం చేయనని అనుకుంటే నీ నిర్ణయం వ్యర్థమవుతుంది. నీ సహజ స్వభావం నిన్ను యుద్ధం చేయడానికి పరికొల్పుతుంది. నీవు ఇప్పుడు చేయనంటున్న కర్మను నీ ప్రకృతి బలవంతంగా నిన్ను చేయిస్తుంది. నీవు నా ఉపదేశాన్ని పాటించకపోతే నీకు నాశనం తప్పదు. నీవు మోహం వల్ల నా మాట వినకుండా ఉంటే అది నీకు హానికరంగా మారుతుంది. అన్ని జీవుల హృదయాలలో ఉండే ఈశ్వరుడిని నేనే. తన మాయాశక్తితో అందరినీ తిప్పుతున్నాడు. కాబట్టి అన్ని విధాల నన్నే శరణు పొందు. నా అనుగ్రహంతోనే నీవు శాశ్వతమైన శాంతిని, పరమపదాన్ని పొందుతావు. ఇది అత్యంత రహస్యమైన జ్ఞానం. దీనిని తపస్సు లేనివాడికి, భక్తి లేనివాడికి, వినని వాడికి, నన్ను ద్వేషించేవాడికి చెప్పకూడదు. ఎవరైతే ఈ రహస్యాన్ని నా భక్తులకు చెబుతారో వారు నన్నే పొందుతారు. దీనిని చదివిన వారు, విన్నవారు కూడా మోక్షాన్ని పొందుతారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అడిగెను. అర్జున, నీవు ఈ జ్ఞానాన్ని శ్రద్ధగా విన్నావు కదా. నీ అజ్ఞానం వల్ల కలిగిన భ్రమ తొలగిపోయిందా? నీ మనసులోని సందేహాలు నివృత్తి అయ్యాయా? అర్జునుడు పలికెను, కృష్ణ, నీ దయ వల్ల నా అజ్ఞానం పూర్తిగా నశించింది. నా భ్రమ తొలగిపోయింది. నా మనసు స్థిమితపడింది. నేను ఇప్పుడు సందేహాలు లేనివాడిని. నీ ఆజ్ఞ మేరకు నా ధర్మాన్ని ఆచరిస్తాను. నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా మహాభారత సంగ్రామంలో జరుగుతున్న ఈ మహత్తర సంభాషణను వ్యాసుల వారి దయ వల్ల దివ్య దృష్టితో చూస్తున్న సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్పాడు. రాజా ధృతరాష్ట్ర మహారాజా, నేను శ్రీకృష్ణుడు మరియు గొప్ప ఆత్మ అయిన అర్జునుడు మధ్య జరిగిన ఈ అద్భుతమైన సంభాషణను విన్నాను. నా రోమాలు నిక్కబుచ్చుకున్నాయి. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా చెప్పిన ఈ రహస్యమైన పరమ పవిత్రమైన జ్ఞానాన్ని నేను నేరుగా విన్నాను. ఓ రాజా, శ్రీహరి యొక్క ఆ అత్యద్భుతమైన రూపాన్ని పదే పదే స్మరించుకుంటూ నేను ఎంతగానో ఆశ్చర్యపోతున్నాను, మరలా మరలా ఆనందిస్తున్నాను. కృష్ణుడు ఎక్కడ ఉంటాడో, అర్జునుడు ఎక్కడ ఉంటాడో అక్కడే ఐశ్వర్యం, విజయం, శక్తి, నీతి ఉంటాయని నా విశ్వాసం అని సంజయుడు పలికెను. శ్రీకృష్ణుడు అర్జునుడికి మాత్రమే విశ్వరూపాన్ని చూపించినప్పటికీ వ్యాసుని అనుగ్రహం వల్ల సంజయుడు ఆ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసి ధృతరాష్ట్రునికి వివరించగలిగాడు. ఇక్కడితో భగవద్గీత పూర్తి అధ్యయనాలు సమాప్తం. ఈ జ్ఞానం మన జీవితాలను నిత్యం ప్రభావితం చేస్తుంది, సరికొత్త దృక్పథాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడి బోధనలు మన జీవితానికి వెలుగు, నిత్య స్ఫూర్తినిస్తాయి. ఇవి కేవలం మాటలు కాదు, మన జీవితాన్ని మార్చే శక్తివంతమైన సూత్రాలు. మీరు ఇంకా మొదటి అధ్యయనాలను చూడకపోయింటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అన్ని అధ్యయనాలను కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది. అవి కూడా వినాలి అనుకుంటే వెళ్ళి వినండి. నేను చేసిన ఈ వీడియోస్లో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.